ఆగరు ఎట్లా పోదాం
చూడు, ఒక మాయ గారి దానివ చూడంగాను విష బ్రహ్మలు ఒక చేసిండ్రు ఒక మాయ పింజరం.
ఆ ఆ
ఏడు విషలు ఎక్కువ పెట్టి నర్మల కటక ఎక్కువ ఎప్పుడు దొక్కిందో ఏడు కళ్ళము ఎలుపుతోని నా మాయ పింజరం అయినాది కదరా.
బాబా బాబా ఇదేంటి ఇంత పెద్దగా అయింది?
ఇది మేనా మేనా.
నాకేదో అనుమానం వస్తుంది. నేనైతే రానల్లా బిడ్డ. దొర్రకే మాట దొర్రకే
ఏయ్ ఇది మేనా, మా ముస్లిం కాందన్ల మేనా.
నేనా అంటే మీరు మొగలకు అందరికి ఇందరికి మొగలు చూపించారు.
ఆడపిల్లలు కింద నడిచి వచ్చేది లేదు. ఏ ఎవరికి చూసుడు మంది మీ యొక్క తడక
బీబీకి బీబీకి బురక మీయకు
మీయకు తడక.
నేను చూస్తా నేను చూస్తా.
తొర్రు.
చూసి రాపో.
అది బుడుకున్నది వచ్చింది చిన్న దానవా.
ఆరగురు ఎప్పుడు చూసిందో తల్లి దాని చూసింది. నేను రాను, నీ గుర్రం మీద వస్తా.
ఏ గట్లున్నది కాదంటే ఉండు
సరే
చిన్న చిన్నగైనా చూస్తుందే దానవా, అంగి అంగి దానవా చూస్తుందే దానవా.
వెళ్ళిపోతున్నా. బాల
మంచిగున్నదా అది?
మంచిగున్నది.
అంతేనా? అటు ఇటు చూడంగా ఆరుగురు బిడ్డలు అల్లకి గుంజిల్లు. కోరి గట్టర్రన పొట్టిదానా ఎందుకు గుంజినవే?
అన్న దండు మంట తల పూలు వేసినది తందాన
ఫస్ట్ ఎందుకు
తెల్లారింది కూడా అర్థం కాదే.
దండు మంట తలుపు వేసింది.
అయ్యో ఇక ఒక కోన్ సభల గుట్ట కిందకి వెళ్ళి ఓని బాంచింది ఇవరి కాదంట నా బిడ్డ అత్త అయింది.
ఓకే ఓకే. వారోజు దినమందున తల్లేడు దానివల్ల పిల్లేడు దానివల్ల పట్టుకొని గుర్ర ఎల్మ ద్వారాల పట్టమన్నా వస్తాది పాపనాగమ్మ ఎల్మ ద్వారాల పట్టమన్నా.
ఈ ఈ పట్టణం వాటికి తీసుకొచ్చినాం.
అయ్యో కాకా, ఇది ఇది ఊరే.
ఏమో మాకు తెలియదు, మాకు తెలియదు, మీకు తెలియదు.
ఇదా ఇది ఎల్మదొరల పట్నం.
మమ్మల్ని బయటకు తీ కాక, మేము అలుకులేస్తాము, మేము ముగ్గులేస్తాము, మాకు పెళ్ళి కాక.
కానీ అది మన ఇంటికి పోయినాక బిడ్డ,
నా బిడ్డ మిని మిగర్ర కూర
కానీ మన ఇంటికి పోయినాక అది
కాక మాకు పెళ్ళి అయినాక మళ్ళీ అవ్వ నువ్వు పెళ్లి చేసుకో.
చేసుకుంటా చేసుకుంటా బిడ్డ, మన ఇంటికి
బయటది
ముందు మాకు
పోయినాక.
బయటది
ఇది మన ఊరు కాదు, మన ఇంటికి పోయినాక మనకు పెళ్లి.
ఆవారికి ఈ ఊళ్ళో మనుషులు లేరు, ఈ ఊళ్ళో ఎందుకు ఆపినావు?
చూడు, మనకు పెళ్లి కావాలా, మీకు పెళ్లి కావాలా, నాకు పెళ్లి కావాలంటే ఒక్కడే ఉన్నాడు నా దోస్తాను, ప్రియమైన నా దోస్తాను ఒక్కడే.
ఒక్కోడు
తిన్నా
అతని పేరు
ఆయన వస్తేనే మనకు పెళ్లి జరుగుతుంది.
తిన్నా పెట్టినా
తిన్నా కడుపు నిండా తింటాడు, పెట్టినా ఒక వెయ్యి నూట పదహారు కట్నం పెట్టిపోతాడు.
ఏమన్నాడు?
అతని పేరు
చిన్ననాడి నా దోస్తాను, నా దోస్తాను నా బాలరాజు, నా బాలరాజును చూసినా దోస్తాను నా బాలరాజు.
వాయల్లో బాలరాజు కావాలా
కులముల బాలరాజు ఉంటాడా? అవ్వా అవ్వా అవ్వా, ఈ తురుకోడు కట్టోడు మన పని ఎత్తడే అవ్వా.
దోస్తానంటనే దోస్తాను
బాలరాజుని మనమే కొరికి సంపుతీమి కదనే అవ్వో.
ముయ్ ముయ్ ముయ్
పొట్టిదానా నేను చంపనే మాకు తెలియదు.
అందరూ చూడండి,
కాక బాలరాజుని మా అవ్వ చంపిందే.
అయ్యో పోరగల్లారా,
చంపిందా చంపిందా?
మా అవ్వ చంపింది కానీ
మరి
ఈ అవి
మా
చంపిందంటే మీరు మీరు అంటే మీరు ఆడేళ్ళు కారా?
దొరకబడతారు, ఇదే దొరక, ఈ పోరాలు దొరకబట్టిస్తారు నాకు. చీ
మేము ఆడోళ్ళం కాము, దయ్యాలం మేము, దానివలం
అంటే దానవులు అంటే ఈ చీకటి చింతలలో ఉండేటి
మేము మనుషులు తింటామే డాడీ. చిచ్చా ఓ చిచ్చా.
అంతేనా? చూడు, మరి మనకు పెళ్లి కావాలంటే చచ్చిన మా దోస్తాను బాలరాజు లేస్తేనే మనకు పెళ్లి,
అమ్మ
సంతోషం. లేకపోతే
అగ్గిల
లేకపోతే మనకు పెళ్లి లేదు, ఏం లేదు.
ఏం చేస్తాం?
అగ్గిల
తీసుకుపోయి అగ్గిలో మీకు అర్పణ చేసుడే, అగ్నికి దానం చేసుడే మిమ్మల్ని.
బాలరాజు లేకపోతే మా పందన పట్టిస్తాడని చెప్పి పిడికడ మట్టి చేత బట్టి పలపల మంత్రాలు చదివే తందానా తందానా
అందనా అందనా
తందాన తందాన దాన తందాన ఉందాను.
మాయ కోరి దానవ పలపల మంత్రాలు చదివి చనిపోయిన మనుషులు మనుషులందరూ లేవాలా, అందులో బాలరాజు లేవాలని చెప్పి ఊరి మీద తల్లింది కదా రో దానువా.
అవును,
చూడు, ఎందుకంటే సత్యమే వైజైతి.
అది
ఆ భగవంతుడు మా పతివర్త ఏక ప్రతివర్త సచ్చిన భర్తను లేపుకుంటుంది, భర్త కొరకు బలి అవుతుంది లేకుంటే అని చెప్పి భగవంతుని కృపలను కోరినంత బాబుడు ఎప్పుడు తల్లిండో ఆయా
చూడండి, శ్రీ విజయ గోపాలకృష్ణ మహారాజుకి సచ్చిన మంది రండి దైవామ
దేవరామ రాఘవ రామ దైవా రామ అయ్యా
సచ్చిన బాలుడే ఎసుతున్నాడన్నా,
ఓ రామ రాఘవ రామ
నా బాలుడన్న బాలరాజురా,
రాఘవ రామ
పిల్లడన్న బాలరాజు,
రాఘవ రామ
ఎడమ పక్క కుడికి బలిపినాడు, కుడి పక్క ఎడమకు బలిపినాడు.
దేవరామ రాఘవ రామ
వారోజు దినమందున ఊరితో పాటు ఒక చచ్చిన బాలుడు ఒక బాలరాజు చేశాడు.
లేచాడు.
చూడండి, ఊరాన ఊరు మంది మరి ఎక్కడికి వెళ్ళ వచ్చిండు?
అందరూ అందరు లేచి అయ్యో దుర్గదేవుడు
తుర్క దేవుడట. కోన్సాపుల గుట్టలో ఉండే ఒక తుర్క దేవుడు వచ్చిండంట భగవంతుడా. తుర్క దేవుడు చుట్టుముట్టు హరింగం చేసి అందరూ ఒక ఊరాన ఊరు మంది ఒక ప్రాణాలు మొక్కుకుంటూ పోతాండు. వారి రోజు దినమందున బాలుడు బాలరాజు కళ్ళ చూశాడు.
చూశాడు.
మరి దానవ మీద మన్నువాడ నా ప్రాణము తీసింది ఎలువనాయల పట్టణంలో, నేను కూడా పోయి ఒక తుర్క దేవుణ్ణి మొక్కి తిరిగి నా తల్లిగారి ఇంటికి నా తల్లిదండ్రిని కలవ వెళ్ళిపోతానని చెప్పి పాపనాగమ్మ వద్దాకన్నా వస్తాడు బాలరాజు.
పాపనాగమ్మ వద్దకైనా అత్తుతాడే బాలరాజు.
అందరూ కాలు మొక్కుకుంటా పోవంగా పాప నాగమ్మ బాలరాజు చూసింది.
ఆహా
భర్త ఉండి భార్య కాలు మొక్కిపించుకోవచ్చా?
లేదు
కట్టె పట్టి చెడులు మాని దెబ్బ కొట్టినాదా తన్నానా
మంట దెబ్బ కొట్టినాదా తందానా. చూడు,
కండ పట్ట దెబ్బ కొట్టింది.
మరి ఈ ఊరాన ఊరు మంది పోయి మొక్కుతే ఏమంటలేదు, మరి నేను పోయి కొడితేనే నేను పోయి మొక్కుతేనే నన్ను కొడుతుంది. మరి నేను చేయబట్టి ఒక ఈ ఊరంతా మరణమైంది, అందుకే నా మీద కోపము చేస్తుందని చెప్పి పిలవాడు అంట సచ్చేటోని సావపోతీరో
సచ్చేటోన్ని ఈ దుర్గాదేవుడు మళ్ళీ ఏం చేస్తాడు?
దేవమా దేవానందానా
దుర్గా దేవుడు ఏమి చేస్తాడో
దేవమా దేవానందానా.
ఏడంగా పాపనాగమ్మ చూసింది. అయ్యయ్యో
అందరూ వెళ్ళిపోయినాక పాపనాగమ్మ చూసింది.
బరోబరి. ఆ
ఏమయ్యా ఓ బాలరాజా, నా పెళ్లి భర్త ఉన్నావే రాజా.
ఏమయ్యా ఓ బాలరాజా పెళ్లి భర్త ఉన్నావే దోరా, ఏమయ్యా ఓ బాలరాజా.
నేను పాపనాగమని.
అమ్మో అమ్మ బాబోయ్, పెళ్లి భర్త పెళ్లి భర్త పెళ్లి భర్త అని చెప్పి ఈ ఎల్మనాయల భర్తముల నా పేరు పెట్టుకొని నా బాలరాజు నా భర్త అని చెప్పి నా ప్రాణము తీసింది.
అది పెళ్లి మొగుడు పెళ్లి నా పేరు నా పేరు మాయ పెట్టింది.
నువ్వు నా పెళ్లి భర్తవా, పెళ్లి భార్యవా? కానమ్మ కాదు, ఇది మాయకోరి దానువా.
ఏ పెళ్ళ భర్త?
ఏ దొరలారా వచ్చింది దానువా మళ్ళా.
అరే పట్టున్నా ఉరిదాన్ని వేయండి.
నేను పాపనాగమని కాదా? దానివల్ల చూస్తారా? ఏ దానివల్లారా,
ఓ
ఓకో
మీరే నా పెళ్లి భర్తనన్నారు.
ఓ
ఇంతకు మీరు నా భర్తని, నేను పాపనాగమని, ఇప్పుడు మీరు దానివలు.
ఓ పిలవంటావా?
అయితే నువ్వు పెళ్లి భార్యవా? సచ్చిన భర్తని అటువంటి ఎవరు లేపుకున్నావు? అమ్మా పాప నాగమ్మ, ఆ దయ్యాల్ని కాలబెట్టు, నీ కాలు మొక్కుతాం తల్లి. నువ్వు ఏబట్టి ఊరు లేచింది మీ ఇంటి భర్త.
సంతోషం. నూరార వెయ్యారు మంది లోపల హీరో కట్టె వేరించారు. కట్టె లోపల నాయన పంజరంగు, అక్కడ పంజరంలో ఉన్న ఏడగురు దానిలో నిలబెట్టి పాప నాగమ్మ వెయ్యారు నూరారు మంది చూడంగా ఆ గ్యాసెలు పోసి గ్యాసెలు పోసి అగ్గి పెట్టినారా తందానా.
చూడంగా
తందాన తందనాన తందాన తందనాన తందాను.
పూజారుల గంజల మంత్రాలు చదవంగా ఈ దానవాల మళ్ళీ ఎక్కడ పోవద్దని చెప్పి గ్యాస్ పోసి అగ్గి పెట్టేశారు. పలపల పలపల గాలి నాయన బూడిదైపోయారు. అవిటి ఒక ఆత్మలు స్వర్గానికి
చూడు
దొరలారా, ఓయ్
చేరుకున్నాయి.
దొరలారా, ఏ దొరలారా, ఒక ఆడపిల్ల మాట నమ్మింది కానీ ఒక మగవారి మాట నమ్మలేదు మీరు
దొరలారా, అయ్యా
అసలు మీకు తెలివి ఉందా?
దొరలారా.
నాకు తెలియదమ్మా.
ఈ పిల్లగాడు ఇంత మొదలుకున్నాడు, ఒక ఆడపిల్లని మాట మన నమ్మిళ్ళు. మరి ఈ పిల్లగాని తల్లిదండ్రుని తీసుకొచ్చి మీ కోడలా కాదంటే అయిపోతుండే కదా.
అవుతుండగానే ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి. ఎందుకంటే సెల్ ఫోన్లు ఉన్నాయి. అప్పుడు ఫోన్లు ఉన్నాయా? ఇప్పుడు జీపులు, కార్లు, బస్సు మోటార్లు, సైకిల్, ప్రజలు ఎన్నో తీర్లు. అప్పుడు ఉన్నాయా జీపులు, కార్లు ఉన్నాయా?
లేవు లేవు.
ఎందుకంటే ప్రయాణం ఒక ఊరుకోవాలంటే సచ్చిన మంచి అటువంటి సాగు కొరకు అయితే ఈ సచ్చిన మంచి కాదు సాగు పోయినోటి సచ్చిందట. అవ్వా ఆనాటి కాలం నచ్చింది.
పెద్ద మనుషులు మీరు అద్దిగా
ఓకే దొరా, ఈ కాడికన్నా తెలుసుకొని బతకండి.
పాయలు నా తల్లి నగరం వద్దండి.
బామా సచ్చినా ఒక భర్తని లేపుకున్నావు, ఒక పాపానికి ఒక భార్య, పుణ్యానికి తల్లివమ్మ.
చలో పోదాంపా.
ఇక తిరిగి నగరానికి వెళ్ళిపోదామని చెప్పి తన భార్యని తోలుకొని అన్న వినర భారత వీర సోదర విజయం మనదేరా తందాన తందాన దేవనందన.
దారి అరే
భారత వీర కుమార విజయం మనవేరో తండా తండానా దేవనందనా.
భారత మాత భాగ్య విధాత జయము జయము మాత తందాన తందాన దేవనందన.
భారత మాత భాగ్య విధాత జయము జయము మాత
ఆదితి
తలక్కడు తరిగిడ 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 జంతరిత్తా.
తిరిగి ఒక దారుగుళ్ళ పట్నం ఎప్పుడు వచ్చిండు?
అన్ని మాయల కంటే కన్న మాయ పెద్దది అవ్వలారా.
ఆ
కన్న కొడుకు ఏమైపోయిండని చెప్పి కన్న తల్లి కన్న కొడుకు తువ్వ చూడబట్టే కొడుకా బాలరాజా లేక లేక ఒక కొడుకు ఊరా అయ్యా పొద్దు మాడు బాలు ఇచ్చినారా
దైవమా దైవానందానా
నిన్ను ప్రేమ కొద్ది చదువుకున్న కొడుకు
ఓ
ఆ కొడుక బాలరాజా అడవి లోపల ఏమైపోయినావు అత్తగారి పట్టం పోయినావని మాకు జాడస్తలేదు కొడుక. కన్న తల్లి రాత్రి పగలు పగలు రాత్రి తింటే తిండి పోతలేదు, పంటే నిద్ర పడతలేదు.
అమ్మా
అదే టైము లోపల బాలరాజు పాప నాగమ్మ ఎప్పుడు వచ్చిండు కన్నా కొడుకును చూసిన కన్న తల్లి కన్న కొడుకు మీద పడ్డానే.
అమ్మా ఏ దైవమా దైవానందానా
ఊరి కొడుక బాలరాజా ఆనాడు అద్దు కొడకనంగా నా మాట తీసిపోయితివిరా కొడుక. ఏం జరిగిందిరా అసలు?
కోడలు చచ్చిన భర్తను లేపుకున్న కోడలు.
అమ్మా నీ కోడలు
కోడలా కోడలవు నువ్వు కాదు నా ఇంటి దేవతవమ్మా.
కోడలవు నువ్వు కావు మా ఇంటి దేవతవమ్మ, కోడలవు నువ్వు కావు.
సచ్చినా భర్తను లేపుకున్నావంటే మామూలు విషయమా తల్లి?
అవును, వారోజు దినమున ఒక తల్లిదండ్రికి కలిసిండు పిల్లవాడు బాలరాజు.
ఆనాడు నాయన ఆ
చూడండి, ఏపాకు ఏరేసినట్టు చింతాకు చీరేసినట్టు తల్లికి పిల్లకు తగినట్టు న్యాయం చెప్పుకుంటా కన్నా తండ్రి ఒక తక్తు దిగిండు. కన్న కొడుకు బాలరాజుకు ఒక పట్టాభిషేకం కట్టారు. ఏపాకు వేరేసినట్టు చింతాకు చీరేసినట్టు తల్లికి పిల్లకు తగినట్టు న్యాయం చెప్పుకుంటా అన్న సకల సుఖముతో బతుకుతున్నారండి.
దైవామా ఓ రామ దేవరామ రాఘవ ఓ రామ దైవామా
ఇది ఇన్న వారికే పుణ్యలోకమండి,
దైవామా
చెప్పించిన వారికి ధర్మలోకమండి.
దైవామా.
అగో ఈ కథ ఈడికి సంపూర్ణమయ్యా ప్రభులారా.
ఆ.